మనకు పై నుంచి చూసే ఊరు మొత్తం ఎట్లా కనిపిస్తున్నాం చూడండి తొంభై ఆరు పంతొమ్మిది వందల నలభై మూడు అంటే ఫార్టీ సెవెన్ లండన్ ఇంగ్లాండ్ పంతొమ్మిది వందల పదిహేడు హాయ్ గాయస్ వెల్కమ్ టు అవర్ ఛానల్ దిశ్ ప్రసాద్ మాటి ప్రజెంట్ వచ్చేసి నేను కడప జిల్లా పెద్దమూడు మండలం పెద్దమూడు గ్రామంలో అయితే ఉన్నాను సో ఈ రోజు వచ్చేసి మీకు ఒక అద్భుతమైన బుర్జ్ అయితే చూపే సో బ్రిడ్జ్ అనగానే మన గుర్తు వచ్చేది ఏంటంటే పాతనాటి కాలంలో పెద్ద పెద్ద దళాలు ఉన్న వాళ్ళు సో వాళ్ళ యొక్క బంగారు గానీ వాళ్ళ డబ్బులు కానీ వాళ్ళ యొక్క పాత్రలు గాని పోగు చేసుకోవడానికి ఒక బుర్జ్ అయితే కట్టుకుంటుంటారు సో ప్రతి గ్రామానికి ఇలాంటి బుర్జులు అయితే ఉంటాయి సో అలాంటిది మన పెద్దమల మండలంలో మనకు మూడు తరాలు గల ఒక బుర్జ్ అయితే ఉంది సో మూడు వందల సంవత్సరాలు గల ఒక బ్రిడ్జ్ అయితే తరం బుర్జ్ అయితే ఉంది మనకు అద్భుతంగా సో బుర్జు లోపల వచ్చేసి ఎలా ఎంత బాగుందంటే బుర్జు లోపల అంత బాగుంది సో నేను ఎక్కడ ఎప్పుడు చూడలేదు ఇలాంటి బుర్జు సో ఈ బుర్జులోనే మనకు వచ్చేసి తమిళ సో మనకు తమిళ మూవీస్ కూడా అయితే జరిగాయి సో రీసెంట్ గా మనకు రెటిఆర్ కూడా మూవీ కూడా ఇక్కడ పెద్ద మూడు మండలంలో జరిగింది సో లోపల వచ్చేసి మనకు ఆ బుర్జు లోపల మొత్తం క్లీన్ చేసేసి నీట్గా అయితే పెట్టుకున్నారు బుర్జు విషయానికి వస్తే మాత్రం బుర్జు ఎవరితో కాదు మన బైరెడ్డి వంశ చూల్దేది రామేశ్వర ఈశ్వర్ రెడ్డి సుధాకర్ రెడ్డి వాళ్ళదే మనకు సో ఈ బుర్జు వచ్చేసి బుర్జులు అయితే ఇంతవరకు ఎప్పుడు చూపించలేదు సో అద్భుతమైన బ్రిడ్జ్ వచ్చేసి మన పెద్దమండ మండలంలో మన పెద్దమొండ గ్రామంలో ఉంది సో ఇది మూడు తరాల యొక్క బ్రిడ్జు సో బుర్జు అనగానే మనం గుర్తుకొచ్చేది ఏంటంటే పాతనాటి కాలంలో మనకు స్టోర్ చేసుకోవడానికి బుర్జులు తయారు చేసుకున్న వాళ్ళు పెద్ద పెద్ద ఉన్నవాళ్ళు సో బుర్జులు నివాసం చేస్తూ ఉంటారు సో వెరైటీ వంశప్స్లు ఉన్న ఇల్లు కూడా చూపిస్తాను దాని పక్కనే ఉంటుంది మనకు సో ఆనాటి కాలంలో యొక్క ఇల్లు ఏ విధంగా ఉంది అంటే అప్పుడు గడియలతో ఉన్న ఇల్లు ఉన్నాయి కదా సో అవి కూడా చూసేద్దాము అంతేకాకుండా బుర్జు పైకి వెళ్తే మాత్రం మనకు చుట్టూ మనకు టైప్ లో మాదిరిగా మనకు హోల్ అయితే ఉంటాయి సో అక్కడ నుంచి చూసే వాళ్ళు ఎవరైనా వస్తున్నారా అని చూసి మొత్తం అక్కడ దాని దరాలను ఇక్కడ మొత్తం సమకూర్చుకునేవారు సో మరి చూద్దాం ఉందో మనకి లోపలికి వెళ్ళేసి మనలేసుకోవంతేనాప్పుడు సో అక్కడైతే బైపాస్ అయితే ఏర్పాటు చేసినారు సో ఆ బైపాస్ వెళ్ళచ్చు సో ఇక్కడ ఎక్కువ అయితే చేస్తుంటారు సో పెద్ద మూడియంలో కూడా చాలా చరిత్రలు అయితే ఉన్నాయి తెలుసుకోవడానికి రోజంతా సరిపోతుంది సో ఏదైనా పెద్ద మూడియంలో ఈ అయితే ఉంది సో పెద్ద టవర్ ఉంది కదా ఆపూటి జుట్టులోనే మన సొంత అయితే ఉంటుంది అసలు నుంచి మనం సైడ్కి వస్తే మాత్రం అంగడి ఉంటారు అంగడిపోయి సొంతలు అయితే వెళ్ళాలి సో రూట్ అయితే ఈ విధంగా ఉంది సో మొత్తం అంతా సిమెంట్ ఉంటాయి సో సో ఈ బుర్జుకు లోపలికి ఎంటర్ అవగానే మనకు పెద్ద వాకులు అయితే ఉంటాయి సో పాతకాలం వాకులు అయితే ఉన్నాయి సో ఇది వన్ స్టెప్పు దీనిపైన ఇంకొక స్టెప్ అయితే ఉంది పైన సో అప్పుడు కాలంలో ఇట్లయితే లేదు మేబీ ఇప్పుడు స్లాబ్ వేయడం అంతే జరిగింది బ్రూజ్ అంటే కిందికి మిందికి ఒకటే విధంగా ఉంటుంది సో ఆ పైనది ఉండదు సో వీళ్ళైతే ఇట్లా కట్టుకోవడం అంత జరిగింది ఇప్పుడు వచ్చేసి మనుషులైతే నివాసం ఉండరు కానీ నివాసం అయితే ఉన్నాయి సో పైన వచ్చి స్లాబ్ అయితే వేసినారో చూడండి ఎంత బాగుందో సో అక్కడ అయితే రంధ్రాలు ఇక్కడ రంధ్రాల నుంచి కిందికి చూస్తూ ఉంటారు సో ఇక్కడ బాత్రూమ్ కూడా ఉంది సో చెప్పులు కూడా ఉన్నాయి ప్యాక్ వెళ్ళడానికి చూడండి ఎట్లా అప్పుడు కట్టడాలు సూపర్గా ఉన్నాయి